మహిళా అభ్యుదయం దిశగా ప్రధాని నరేంద్రమోదీ అడుగులు వేస్తున్నారని బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శక్తి వందన కార్యక్రమం పేరిట గోదావరిఖని ఆర్కే గార్డెన్లో బుధవారం రామగుండం మహిళా స్వయం సహాయక సంఘాలు, ఎన్జీఓ సంఘాల అభియాన్ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ పద్ధతిలో మహిళలను ఉద్దేశించి ప్రసంగించారు. మహిళా శక్తిని అభివర్ణిస్తూ దేశంలోని మహిళలు ఆర్థికంగా ఎదిగేలా మహిళా అభ్యుదయం కోసం పాటుపడుతున్నానని తెలిపారు. ప్రధాని ప్రసంగం అనంతరం సంధ్యారాణి మహిళలతో కలిసి మహిళా దినోత్సవ కేకును కట్ చేసి మహిళలకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలలో ఎదగాలన్నదే ప్రధాని నరేంద్ర మోదీ ఆకాంక్ష అని అన్నారు. మహిళలు ఆర్థికంగా ఎదిగేలా స్వయం ఉపాధి కల్పన దిశగా మోదీ ప్రోత్సాహాన్ని అందిస్తున్నారని, అలాగే రాజకీయంగా కూడా మహిళలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించడం జరుగుతుందన్నారు.
జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎనిమిదిని పురస్కరించుకొని ఇవాళ ఘనంగా ఆరవ తారీఖున గోదావరిఖని మార్కండేయ కాలనీలో ఆర్కే గార్డెన్స్ లో పెద్ద ఎత్తున ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే శక్తి వందన్ కార్యక్రమాన్ని ఈరోజు దేశమంతా కూడా పెద్దలు గౌరవ నరేంద్ర మోడీ గారు భారత ప్రభుత్వం మహిళలకు అందజేస్తున్నటువంటి అనేక అవకాశాల్ని ఈరోజు ఏదైతే వర్చువల్ మీట్ ద్వారా వారి సందేశాన్ని మహిళలందరికీ కూడా అందజేయడం జరిగింది. ముఖ్యంగా రామగుండం నియోజకవర్గ ప్రాంతంలో ఉన్న ప్రతి మహిళకి కూడా మేము హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. మరి ఎన్నో ఏళ్ళుగా మీరంతా కూడా చూస్తా ఉన్నారు, భారత ప్రభుత్వం ఏదైతే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ పదేళ్లలో గణనీయంగా మహిళల యొక్క ఆర్థిక వ్యవస్థని మరి పెంపు చేయడం కోసము మహిళలందరూ కూడా ఆత్మ గౌరవంతో ఉండేటందుకు అనేక రకమైన రకాల మార్పులను తీసుకురావడం జరిగింది. ఇవాళ ఉజ్వల పథకం ద్వారా ప్రతి ఇంటికి కూడా మహిళకి గ్యాస్ కనెక్షన్ ఇస్తూ ఇవాళ మహిళలు కేవలం స్థానిక సంస్థల్లోనే కాదు, నిర్ణయం చేసే చోట మహిళా నాయకత్వం ఉండాలని ఇవాళ మహిళలకి చట్టసభలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది.
అనంతరం అనంతరం గేమ్ ప్లేయర్ గౌరీష్ ఆధ్వర్యంలో మహిళలకు వివిధ రకాల ఆటలను నిర్వహించారు. మహిళలు ఉత్సాహంగా ఆటల్లో పాల్గొని వారి టాలెంట్ నిరూపించుకున్నారు. కాగా ఆటల మధ్య మధ్యలో లక్కీ డ్రా ద్వారా కూడా విజేతలను ఎంపిక చేయగా సాయి జ్యువెలర్స్ వారు రెండు వేల రూపాయల విలువ గల వెండి కప్పును బహుమతిగా అందజేశారు. పోటీలలో గెలుపొందిన వారికి నిర్వాహకులు సంధ్యారాణి అతిథుల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు వడ్డేపల్లి రామచందర్, పెద్దపల్లి రవీందర్, మేరుగు హనుమంత్ గౌడ్ అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.